ఓడి అమ్మ, ఓడి అమ్మ, ఏముంది మా ఇల్లు? ఎక్కడి నుంచి తీసుకొస్తావు బా ఇలాంటి ఇల్లు? నువ్వు మంచి మంచి బెస్ట్ ఇల్లు అన్నీ పెడతావు. ఎక్కడి నుంచి తీసుకొచ్చావేటి?
ఆ ఇల్లు చాలా మంచి ఇల్లు. ఎక్కడి నుంచి తీసుకొస్తాడంటే ఒకటి మనోడిని ఎదుక్కుని వస్తాయి అలాంటి ఇల్లు అన్నీ. నువ్వు అలా అడక్కో. నాగార్జున డెవలపర్స్ అంటే ఏంటనుకుంటున్నావు? నీకేం తెలుసు?
మీరు ఉండండి రా, నేను మాట్లాడుకుంటాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కదా mykakinadamyhomes అని యూట్యూబ్ ఛానల్. మనది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉందండి. అందరూ mykakinadamyhomes YouTube channel and Instagram channel కూడా ఫాలో చేయండి. మీకోసం నేను ఇప్పుడు తీసుకొచ్చిన ఈ మంచి లొకేషన్ వచ్చి సర్పవరం భావనారాయణ స్వామి టెంపుల్కి బ్యాక్ సైడ్ మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దారి ఉంటుందండి. ఏరియా వచ్చి పోస్టల్ కాలనీ అంటారనమాట. ఆ ఏరియాలో మీకు 200 గజాల్లో నార్త్ ఫేసింగ్ 3 BHK house తీసుకొచ్చారండి. చూస్తున్నారు కదా, ఫుల్లీ చెక్కుడు అనమాట. టోటల్గా మొత్తం కూడా టేక్వుడ్ అనమాట. ఇదంతా టేక్వుడ్ డోర్ అండి. ఫ్రంట్ ఎంట్రన్స్ ఆర్చ్ మొత్తం పైన ఫాల్ సీలింగు PVC చేశారు. ఫాల్ సీలింగు స్టార్టింగ్లో చూసుంటారు మీరు, మన కుర్రోళ్ళు మాట్లాడుతున్నారు, ఆ టైంలో చూపించాను. ఇదంతా హాలు. హాల్లో ఇంటీరియర్ కూడా చూడ ఎంత చక్కగా ఉందో చూసారా. ప్రొఫైల్ లైటింగు, తర్వాత వాస్తుపరంగా నార్త్ నుంచి ఈస్ట్కి గుమ్మం అండ్ సెట్ బ్యాక్స్ కూడా 3 అడుగులు ఇచ్చారండి. క్లియర్గా చూపిస్తున్నాను. అంటే మన mykakinadamyhomes Instagram ఛానల్లో చిన్న షార్ట్ వదిలాను, ఫుల్ వీడియో కావాలంటే ఇందులో చూడండి అని చెప్పాను. మొత్తం కిటికీలు ఊసలు అన్నీ కూడా గ్రానైట్ ఇచ్చారు, PVC కిటికీలు అనమాట. వాల్ పేపర్ ఇచ్చారు. ప్రతి ఇంట్లో ప్రతి రూమ్లోనూ వాల్ పేపర్ ఇచ్చారండి. చాలా యూనిక్ డిజైన్ చేశారు. ఇది UPVC panels ఎక్కువ వాడారు టీవీ కబోర్డ్ యూనిట్కి. అలాగే దీనికే కాకుండా లోపల కూడా కిచెన్లోని బెడ్రూమ్స్లోని అన్నీ కూడా మంచి మెటీరియల్స్ వాడారు, క్వాలిటీ మెటీరియల్ వాడారు. ఇది చూసేటప్పటికి మీకు పూజా మందిరం అనమాట. దీనికి ఎదర గ్లాస్ వస్తుందండి. లోపల కూడా మంచి వైట్ టైల్స్ ఇచ్చి గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇది ఓపెన్ కిచెన్ అండి, అంటే డైనింగ్ కమ్ కిచెన్ వస్తుంది అనమాట. ఫాల్ సీలింగ్ చూసారా, పైన షార్క్స్ రెండు రివర్స్లో ఉన్నట్టు ఇచ్చారు. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ ఇచ్చారు చూసారా, గ్రానైట్ ప్లాట్ఫాము. పక్కన ఏమన్నా వంట చేస్తుంటే సామాన్లు ఇక్కడ పెట్టుకుని ఇక్కడన్నా డైనింగ్ కింద భోజనం చేయడానికి అన్నట్టు అనమాట. అండ్ మోరోవర్ ఏంటంటే ఇక్కడ మీకు పైన చూస్తున్న ఆర్గనైజర్స్ ఇవన్నీ సామాన్లు పెట్టుకునేవన్నీ కూడా ఆర్కిలిక్ షీట్తో మొత్తం కూడా తయారు చేశారనమాట అండి. మీకు షింక్ వచ్చి సెరామిక్ షింక్ వస్తుంది, కాస్ట్లీ షింక్ అండి ఇది. కిచెన్ కూడా modular kitchen and outside common area wash area. మీకు హోమ్ మేడ్ కూడా పనిచేసుకునే వాళ్ళు వెనకాల సెట్ బ్యాక్స్ నుంచి ఇలా కిచెన్లోకి వచ్చేయచ్చు, హాల్లోంచి రావాల్సిన పనేమీ లేదనమాట. డోర్స్ కూడా ఫ్లష్ డోర్స్ వాడారండి, readymade flush doors, number 1 doors అనమాట. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. అండ్ గుమ్మాలు ప్రతి దానికి కూడా గ్రానైట్ ఇచ్చాడు, ఎందుకంటే మన కోస్టల్ ఏరియాలో కొంచెం ఫెస్ట్ కండిషన్ ఉంది కాబట్టి దీనికి pest free condition and anti rust అన్నీ చేశారండి. క్లియర్గా మీరు ఇల్లంతా చూడండి. ఇది మాస్టర్ బెడ్రూము, సైజ్ వచ్చి మీకు 14 x 13 ఉంటుంది. అలాగే ప్రతి బెడ్రూము 3 బెడ్రూములకి అరడుగు అరడుగు వాస్తు ప్రకారం తగ్గించి ఉంటుంది అనమాట.
సో చూసారా, ఇదిగోండి ఈ లోపల మీకు కబోర్డ్ వర్క్, పైన design, fall ceiling and UPVC windows, mosquito mat, మొత్తం ఎవ్రీథింగ్ ఉంటుంది. నేను క్లియర్గా చెప్తున్నాను. మరిన్ని వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి సంప్రదించండి. నేను క్లియర్గా అడ్రస్సు, పిన్ టు పిన్ అన్నీ చెప్తాను. ఓనర్ నెంబర్ కూడా మీకు డైరెక్ట్గా ఇస్తానన్నమాట. మీరు డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో వాష్రూమ్ కూడా చాలా పెద్దది ఉంటుంది. కమోడ్స్ అవి ఇంకా బిగించలేదు, దయచేసి గమనించండి. సూటు, షవరు, మొత్తం A to Z geyser connections అన్నీ వస్తాయన్నమాట. తర్వాత ఏంటంటే మీకు ఈ బెడ్రూమ్ నుంచి మళ్ళీ హాల్లోకి నుంచి సెకండ్ బెడ్రూమ్కి వెళ్తాం అనమాట. హాల్లోంచి guest bedroom and children's bedroom ఆపోజిట్లో ఉంటాయి. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం కిచెన్ దగ్గరలో ఉంటుందన్నమాట. వాస్తు ప్రకారమే ఉంటుంది. మీరు ఎవరైనా సిద్ధాంతిని కానీ ఎవరైనా తీసుకొచ్చుకుని చూపించుకోవచ్చు. చాలా బాగుంటుంది హౌస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. కన్స్ట్రక్షన్ అయితే సూపర్ ఉంటుంది. సేమ్ ఇలాగే కవల పిల్లలు అనమాట. రెండు ఇల్లులు అండి ఇవి. ఒక ఇల్లు క్లోజ్ అయిపోయింది, సెకండ్ హౌస్ ఉంది. ఓకే, కావాల్సిన వారు చూడండి. సేమ్ యాజ్ it is తయారు చేసి రెడీగా ఉందన్నమాట సెకండ్ ఇల్లు కూడా. ఇది సెకండ్ బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్ చేశారు. అండ్ వాల్పేపర్ కూడా చాలా నీట్గా, I mean ఏంటంటే ప్లజెంట్గా ఉండే వాల్ పేపర్స్ ఇచ్చారు. అంత హెవీగా లేకుండా చాలా నీట్గా ఉంది వాల్ పేపర్. ఒక సైడ్ వాల్ పేపర్ ఇచ్చారు. పైన అయితే స్మోకీ డిజైన్ ఇచ్చారు ఫాల్ సీలింగ్లో. అండ్ సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మీరైతే క్లియర్గా చూడొచ్చు వీడియోలో. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. టైల్స్ కూడా మీకు అంతే ఎగ్జిక్యూటివ్ టైల్స్ అనమాట. ప్రొఫైల్ చాలా బాగుంటుందండి. ఇది ప్రొఫెషనల్గా ఉంటుంది. దీన్ని ఏంటంటారంటే ఎగ్జిక్యూటివ్ టైల్స్ అంటారండి. కజారియా టైల్స్ ఏదో చెప్పారు ఆయన, నాకు అంత ఐడియా లేదు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేటప్పటికి బ్లూ షేడ్ మీద గోల్డ్ కలర్ వాల్ పేపర్ ఇచ్చారు. అండ్ మళ్ళీ వార్డ్రోబ్స్ ఇచ్చారు. ప్రతిదానికి వెంటిలేషన్ ఉంటుందన్నమాట. ఎక్సలెంట్ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది దీనికి. అంటే దీనికి మళ్ళీ మీకు చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ హాల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళడానికి ఇవన్నీ. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మాకు బూస్టింగ్ కింద ఉంటుందండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు చాలా ఆస్కారంగా ఉంటుంది. చూడండి, మీకు పీవీసీ ఫాల్ సీలింగ్ చూపిస్తున్నాను. అండ్ ఈ బయట పోర్టుకో మాత్రం చాలా పెద్దది ఉంటుందండి. ఈవెన్ ఇన్నోవా కార్ కూడా పెట్టుకునే అంత ఇదిగా ఉంటుందన్నమాట. అండ్ మాకు చూసారు ఇక్కడ బళ్ళు పెట్టుకోవడానికి ఈ టైల్స్ కూడా నాన్ స్కిప్పబుల్ టైల్స్ ఇచ్చారు. ఆ మొక్కలు వేసుకోవడానికి మొత్తం 200 గజాలు కదండి కన్స్ట్రక్షన్ జరిగింది. అందువల్ల చాలా ఓపెన్గా ఉంటుంది. Thank you very much అండి. ఈ 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ ప్రైసింగ్ విషయానికి వస్తే మీకు టోటల్గా 95 ల్యాక్స్ చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు రేట్ అయితే మినిమం తగ్గుతారండి. మీకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా కలదండి. ఇది దగ్గర దగ్గర 80 లక్షల వరకు బ్యాంక్ లోన్ అవుతుంది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.